హాయ్ ఫ్రెండ్స్, అందరికీ పోలి పాడ్యమి శుభాకాంక్షలు. ఈరోజు ప్రత్యేకమైన పుణ్యదినం. ఈ దినం పోలి పాడ్యమి రోజున మహిళలు ప్రత్యేకంగా దీపాలు వెలిగించి నీటిలో వదలడం వల్ల పుణ్యం లభిస్తుందని పోలి పాడ్యమి తెలియజేస్తుంది. ఈ సందర్భంగా స్థానిక ఉమాసహిత కైలాసనాథ ఆలయంలో ప్రత్యేక పూజలతో పాటు అన్నప్రసాద కార్యక్రమం అనేది చక్కగా జరిగింది. దీని అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకొని స్వామివారి తీర్థప్రసాదాలను స్వీకరించారు. ఇది చాలా చక్కగా ఒక క్రమశిక్షణగా విజయవంతంగా జరిగింది. ఆ విశేషాలు ఈరోజు మీకు అందిస్తున్నాను. ఉదయం ప్రత్యేక పూజల అనంతరం గ్రామ సర్పంచ్ శ్రీ బత్తాడ గౌరీశంకర్రావు గారి ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు విస్తృతమైన ఏర్పాట్లు చేస్తూ అన్న సమారాధన కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మహిళలు కూడా అధిక సంఖ్యలో పాల్గొన్నారు. శ్రీ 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 ఉమా సహిత కైలాసనాథ ఆలయాన్ని 4 దశాబ్దాల క్రితం స్వర్గీయ గుడ్ల సత్యనారాయణ గారి దంపతులు నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ ఆలయాన్ని వారు చక్కగా నిర్వహించారు. ఆ తర్వాత కమిటీ ఆధ్వర్యంలో ధర్మకర్తలు వారి కుమారులు దీన్ని నిర్వహిస్తున్నారు. ప్రతి ఏడాది కూడా ఈ కార్తీక మాసంలో ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. దీనికి భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని భక్తి ప్రపత్తులతో ఈ కైలాసనాథుని దర్శించుకుని వారి యొక్క అనుగ్రహాన్ని పొందుతుంటారు.
భజ విశ్వనాథం. భో శంభో శివ శంభో స్వయంభో, భో శంభో శివ శంభో స్వయంభో, భో శంభో శివ శంభో స్వయంభో, భో శంభో శివ శంభో స్వయంభో. గంగాధర శంకర కరుణాకర.